రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యమిస్తున్నామని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. యువత జీవితాల్ని నాశనం చేస్తున్న డ్రగ్స్ దందాపై ఉక్కుపాదం మోపుతున్నామని ఏమాత్రం ఉపేక్షించటం లేదని వివరించారు. మాదక ద్రవ్యాల కేసులో ఎంతటి వారున్నా వదలొద్దని స్పష్టమైన ఆదేశాలిచ్చామన్నారు. తెలంగాణ మాదక ద్రవ్య నిరోధక సంస్థ టీజీ న్యాబ్ను బలోపేతం చేసి తగిన సౌకర్యాలు కల్పించినట్లు వివరించారు. విద్యా సంస్థల్లో మత్తు పదార్థాల కట్టడికి నాలుగు వేల నూట ముప్పై ఏడు విద్యార్థుల్ని యాంటీ డ్రగ్స్ సోల్జర్స్గా నియమించామని చెప్పారు. సైబర్ నేరాలపై ఫిర్యాదు చేసేందుకు రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లలో అవకాశం కల్పించామన్నారు. హోంశాఖకి బడ్జెట్లో తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ప్రతిపాదించినట్లు భట్టి విక్రమార్క తెలిపారు.
మాదక ద్రవ్యాల రవాణా మరియు వినియోగం చేస్తూ పట్టుబడిన వారు ఎంతటి గొప్పవారైనా పలుకుబడి ఉన్నవారైనా ఉపేక్షించవద్దని అధికారులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని విద్యా సంస్థలను స్థానిక పోలీసులు పరిశీలించేటట్లు, మాదక ద్రవ్యాల నిర్మూలనపై విద్యార్థులకి అవగాహన కల్పించేటట్లు కార్యాచరణ ప్రణాళిక చేపట్టాం. మాదక ద్రవ్యాలకు సంబంధించిన కేసుల పరిష్కారానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తాం. దీనివల్ల నిందితులకు త్వరితగతిన శిక్షలు పడి మాదక ద్రవ్య సంబంధిత కార్యకలాపాలకు పాల్పడే వారికి జంకు కలుగుతుంది. మా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేస్తామని వాగ్దానం చేస్తుంది.